ఈరోజు మనం సేల్స్ ఫోర్స్ ప్రపంచంలోకి కొంచెం లోతుగా వెళ్దాం. ముఖ్యంగా దాని ప్రాథమిక ఆబ్జెక్టివ్లు. ఇవి సేల్స్ ఫోర్స్ నిర్మాణానికి మూల స్తంభాలు లాంటివి అన్నమాట. ఈ సమాచారమంతా సేల్స్ ఫోర్స్ ప్రాథమిక ఆబ్జెక్టివ్లు మరియు వాటి సంబంధాలు అనే సోర్స్ నుండి తీసుకున్నాం. అసలు సేల్స్ ఫోర్స్ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవాలంటే ఈ ఆబ్జెక్టివ్లను తెలుసుకోవడం ఎంత కీలకమో చూద్దాం. సరేనా?
సరే.
మొదలు పెడదాం. ప్రధానంగా మనం చూడాల్సినవి నాలుగు. ఫోర్ కోర్ ఆబ్జెక్ట్స్ అంటారు కదా, అవేంటంటే Leads, Accounts, Contacts మరియు Opportunities.
Leads, అవును. కరెక్ట్.
ఓకే, Leads అంటే సింపుల్గా చెప్పాలంటే ఇంకా మన కస్టమర్ కాని వాళ్ళు, కానీ అవ్వచ్చు అని మనం అనుకునేవాళ్ళు.
అవును, అంటే వాళ్ళు మన ప్రోడక్ట్ పట్ల ఆసక్తి చూపించుండొచ్చు, కానీ వాళ్ళు నిజంగా కొంటారా లేదా అనేది ఇంకా తేలలేదన్నమాట. ఇంకా క్వాలిఫై అవ్వలేదు.
ఓకే, క్వాలిఫై అవ్వని సంభావ్య కస్టమర్లు. సరే, మరి Accounts?
Accounts అంటే సింపుల్గా కంపెనీలు. మనం ఏ సంస్థలతో అయితే వ్యాపారం చేస్తున్నామో లేదా చెయ్యబోతున్నామో అవి.
కంపెనీలు. మరి Contacts?
Contacts అంటే ఆ కంపెనీలో పనిచేసే వ్యక్తులు, అంటే ఆ అకౌంట్లతో సంబంధం ఉన్న ఇండివిడ్యువల్స్.
Got it. ఇక చివరిది Opportunities. ఇది పేర్లోనే ఉంది కదా, అవకాశము అని.
అవును, సంభావ్య అమ్మకాలు. అంటే ఒక్క డీల్ క్లోజ్ అయ్యే అవకాశం ఉంది అని మనం అనుకున్నప్పుడు దాన్ని ఒక ఆపర్చునిటీగా ట్రాక్ చేస్తాం. దానికి ఒక వాల్యూ, క్లోజింగ్ డేట్ లాంటివి ఉంటాయి. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ నాలుగు సేల్స్ ఫోర్స్ యొక్క సేల్స్ క్లౌడ్కి పునాది లాంటివి.
అవును.
మొదటిసారి ఒక పరిచయం ఏర్పడిన దగ్గర నుండి అమ్మకం పూర్తయ్యే వరకు ఆ మొత్తం ప్రాసెస్ని ట్రాక్ చేయడానికి టీమ్స్కివి బాగా హెల్ప్ చేస్తాయి.
ఇక్కడే ఇది చాలా ఇంట్రెస్టింగ్గా మారుతుంది. ఒక ఉదాహరణతో చూస్తే ఇంకా క్లియర్గా ఉంటుందేమో.
తప్పకుండా, చెప్పండి.
అనుకుందాం, ఒక మార్కెటింగ్ క్యాంపెయిన్ చేశాం. దాని ద్వారా జేన్ డో అనే పేరుతో ఒక లీడ్ వచ్చింది మనకి.
ఓకే.
ఇప్పుడు సేల్స్ టీమ్ జేన్తో మాట్లాడి ఆమె పనిచేసే కంపెనీకి మన ప్రోడక్ట్ అవసరముందని, వాళ్ళు కొనగలరని నిర్ధారించుకున్నారు. అంటే లీడ్ని క్వాలిఫై చేశారు. అప్పుడేమవుతుంది?
మంచి ప్రశ్న. ఆ క్వాలిఫికేషన్ ప్రాసెస్లోనే సేల్స్ ఫోర్స్లో ఒక మ్యాజిక్ జరుగుతుందన్నమాట. ఆ లీడ్ రికార్డ్ అది కన్వర్ట్ అవుతుంది.
కన్వర్ట్ అంటే?
అంటే ఆ సింగిల్ లీడ్ రికార్డ్ నుండి మూడు వేర్వేరు రికార్డులు క్రియేట్ అవుతాయి. ఒకటి జేన్ పనిచేసే కంపెనీ, ఉదాహరణకు ఏబీసీ కార్పొరేషన్, దానికోసం ఒక అకౌంట్ రికార్డ్.
Okay, account.
రెండు, జేన్ డో పేరుతో ఒక కాంటాక్ట్ రికార్డ్. ఇది ఆ ఏబీసీ కార్పొరేషన్ అకౌంట్కి లింక్ అయి ఉంటుంది.
అకౌంట్కి లింక్ అయిన కాంటాక్ట్. సరే.
మూడు, ఒకవేళ జేన్ వాళ్ళు కొనడానికి సిద్ధంగా ఉన్నారనిపిస్తే ఉదాహరణకు $50,000 డీల్ అనుకుందాం. దానికోసం ఒక ఆపర్చునిటీ రికార్డ్ కూడా క్రియేట్ చేస్తారు.
వావ్! అంటే ఒక లీడ్ నుండి మూడు రికార్డులు. మరివన్నీ ఎలా కలిసి ఉంటాయి?
అక్కడే సేల్స్ ఫోర్స్ గొప్పతనం. ఇవన్నీ ఆటోమేటిక్గా కనెక్ట్ అయి ఉంటాయి. మీరు ABC corporation account చూస్తే దాని కింద జేన్ డో కాంటాక్ట్ కనిపిస్తుంది. వాళ్లతో నడుస్తున్న $50,000 ఆపర్చునిటీ కూడా కనిపిస్తుంది. అంతా ఒకే చోట.
అంటే ఆ రిలేషన్షిప్, ఆ కనెక్షన్ చాలా ముఖ్యమన్నమాట.
చాలా ముఖ్యం. డేటా అంతా విడివిడిగా కాకుండా ఒకదానికొకటి ఎలా సంబంధం కలిగి ఉందో చూడగలగడం పెద్ద ప్లస్.
సరే, ఈ కోర్ ఫోర్ కాకుండా ఇంకా వేరే ఆబ్జెక్ట్స్ కూడా ఉంటాయా సాధారణంగా వాడేవి?
ఓ, చాలా ఉంటాయి. ఈ ప్రధాన అమ్మకాల ప్రక్రియకు సపోర్టుగా పనిచేసేవి కొన్నున్నాయి. ఉదాహరణకు కేసులు.
కేసులు అంటే?
కస్టమర్ సర్వీస్ కోసం. ఒక కస్టమర్కి ఏదైనా సమస్య వస్తే దాన్ని ఒక కేస్గా రికార్డ్ చేసి పరిష్కారం అయ్యే వరకు ట్రాక్ చేస్తారు.
ఓకే, కస్టమర్ సపోర్ట్కి. ఇంకేమున్నాయి?
టాస్క్లు మరియు ఈవెంట్లు. ఇవి సేల్స్ వాళ్ళు చేయాల్సిన పనులు. అంటే ఫాలోఅప్ కాల్స్, మీటింగ్స్ లాంటివి ట్రాక్ చేయడానికి. యాక్టివిటీ ట్రాకింగ్ అన్నమాట.
Right, activities.
ఇంకా క్యాంపెయిన్లు, మార్కెటింగ్ యాక్టివిటీస్ని ట్రాక్ చేయడానికి. ఏ క్యాంపెయిన్ నుండి ఎంతమంది Leads వచ్చారు, ఎంత బిజినెస్ వచ్చింది అని తెలుసుకోవడానికి.
అంటే ఇవన్నీ ఆ మెయిన్ సేల్స్ ప్రాసెస్కి అదనపు సమాచారాన్ని, సపోర్ట్ని అందిస్తాయి.
కరెక్ట్. పెద్ద చిత్రాన్ని చూడ్డానికి ఇవి సహాయపడతాయి.
మరీ కొన్నిసార్లు కంపెనీలకు వాళ్లకంటూ ప్రత్యేకమైన అవసరాలుంటాయి కదా. వాటిని సేల్స్ ఫోర్స్లో ఎలా మేనేజ్ చేస్తారు? ఉదాహరణకు ఇన్వాయిస్లు ట్రాక్ చెయ్యాలి లేదా డెలివరీలు చూడాలి అనుకుంటే?
అది చాలా మంచి పాయింట్. అక్కడే కస్టమ్ ఆబ్జెక్టులు వస్తాయి.
కస్టమ్ ఆబ్జెక్టులు.
అవును. సేల్స్ ఫోర్స్ మనకు స్టాండర్డ్గా కొన్ని ఆబ్జెక్ట్స్ ఇస్తుంది. కానీ మన వ్యాపారానికి సరిపోయేలా మనకు కావాల్సిన ప్రత్యేక సమాచారాన్ని స్టోర్ చేసుకోవడానికి మనమే సొంతంగా ఆబ్జెక్టులను క్రియేట్ చేసుకోవచ్చు. మీరు చెప్పినట్లు ఇన్వాయిస్లు, ప్రాజెక్టులు, డెలివరీలు, ఇలా దేనికైనా కస్టమ్ ఆబ్జెక్టులు క్రియేట్ చేయవచ్చు.
ఓహ్, అలాగా. అంటే సేల్స్ ఫోర్స్ని మన అవసరాలకు తగ్గట్టు మార్చుకోవచ్చు అన్నమాట.
ఖచ్చితంగా. దానివల్లే సేల్స్ ఫోర్స్ అంత ఫ్లెక్సిబుల్గా ఉంటుంది.
ఇంతకు ముందు మీరు ఆబ్జెక్ట్ల మధ్య అనుసంధానం, రిలేషన్షిప్స్ గురించి అన్నారు. అది కూడా ముఖ్యమేనా?
అత్యంత ముఖ్యం. ఆబ్జెక్టులు విడివిడిగా ఉండటం కాదు, అవి ఎలా కనెక్ట్ అయి ఉన్నాయనేది కీలకం. ఈ రిలేషన్షిప్స్ ద్వారానే డేటా ఇంటిగ్రిటీ, రిపోర్టింగ్ అన్నీ సాధ్యమవుతాయి.
ఓకే, ఆ రిలేషన్షిప్స్లో రకాలుంటాయా?
ఆ, ఉంటాయి. ప్రధానంగా రెండు రకాలు మనం తెలుసుకోవాలి. ఒకటి Lookup రిలేషన్షిప్. ఇది కొంచెం లూజ్ కనెక్షన్ లాంటిది. రెండు ఆబ్జెక్ట్స్ను లింక్ చేస్తుంది, అంతే.
లూజ్ కనెక్షన్, సరే. రెండోది?
రెండోది Master-Detail Relationship. ఇది చాలా స్ట్రాంగ్ బాండింగ్. ఇక్కడ ఒక ఆబ్జెక్ట్ మాస్టర్ కి రెండో ఆబ్జెక్ట్ డీటెయిల్ పూర్తిగా అధీనంలో ఉంటుంది.
అంటే? కొంచెం వివరిస్తారా?
అంటే మాస్టర్ రికార్డ్ ఉంటేనే డీటెయిల్డ్ రికార్డ్ ఉంటుంది.
ఒకవేళ మీరు మాస్టర్ రికార్డ్ని డిలీట్ చేస్తే దానికి లింక్ అయిన అన్ని డీటెయిల్ రికార్డ్స్ కూడా ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతాయి. పేరెంట్ చైల్డ్ రిలేషన్షిప్ లాంటిది.
ఓహో, అలాగా. యాజమాన్య హక్కులాంటిదనమాట.
అవును, కరెక్ట్. ఈ రెండింటి గురించి మనం తర్వాత ఇంకా వివరంగా మాట్లాడుకోవచ్చు. కానీ ప్రస్తుతానికి ఈ కోర్ ఫోర్ ఆబ్జెక్టివ్లు, అంటే Leads, Accounts, Contacts, Opportunities మీద గ్రిప్ తెచ్చుకోవడం ముఖ్యం.
కాబట్టి మొత్తం మీద చూస్తే సేల్స్ ఫోర్స్ని బాగా వాడుకోవాలి అనుకునే ఎవరికైనా సరే ఈ నాలుగు ప్రాథమిక ఆబ్జెక్టుల మీద మంచి అవగాహన ఉండటం అనేది మొదటి అతి ముఖ్యమైన స్టెప్ అనిపిస్తుంది.
నిజమే, అది ఫౌండేషన్. అయితే ఒక్క విషయం ఆలోచించండి.
చెప్పండి.
ఈ ఆబ్జెక్టులు, వాటి మధ్య ఉండే ఈ రిలేషన్షిప్స్, ఇవి కేవలం డేటాను ఆర్గనైజ్ చేసే టెక్నికల్ విషయాలు మాత్రమే కాదు. అవి ఒక కంపెనీ తమ వ్యాపారాన్ని, తమ కస్టమర్ రిలేషన్షిప్స్ని, తమ సేల్స్ ప్రాసెస్ని ఎలా చూస్తుంది, ఎలా నిర్వహిస్తుంది అనే దానికి అద్దం పడతాయి. అంతేకాదు, అవి ఆ వ్యాపార ప్రక్రియలను, నిర్ణయాలను కూడా ప్రభావితం చేస్తాయి.
అంటే ఈ నిర్మాణం వెనుక ఒక వ్యాపార వ్యూహం ఉంటుంది అంటారా?
ఖచ్చితంగా. ఇది కేవలం డేటాబేస్ టేబుల్స్ కాదు, ఇది ఒక బిజినెస్ మోడల్ యొక్క డిజిటల్ రూపం. ఆ కోణంలో చూసినప్పుడు ఈ కోర్ ఫోర్ ఆబ్జెక్టుల ప్రాముఖ్యత ఇంకా బాగా అర్థమవుతుంది. కేవలం నిర్వచనాలకు మించి ఆలోచించాల్సిన విషయం ఇది.